అందరికీ నమస్కారం. Welcome to bhuwantv YouTube channel. అయితే గత కొన్ని రోజులుగా 2-3 రోజులుగా కొత్త రేషన్ కార్డు ఫామ్ అన్నట్టు దీన్ని ఎలా నింపాలి అనేసి సామాజిక మాధ్యమాల్లో మనం వార్తలు అయితే చూస్తున్నాం. అయితే దీనిపైన కంప్లీట్ వార్తను మనం స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే మీకు అర్థమవుతుంది. Let's get start into this video. అయితే గత కొన్ని రోజులుగా ఈ ప్రజాపాలన పేరిట 6 ఫామ్లకు సంబంధించి 6 కాంగ్రెస్ గ్యారెంటీలకు సంబంధించి ఈ ఫామ్ అయితే నింపుతున్నాం కదా. సో అందులో భాగంగానే ఈ రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఇప్పుడు కొత్త ఫామ్ని అయితే చూపిస్తున్నారు సామాజిక మాధ్యమాల్లో. అయితే మొత్తానికి అది అఫీషియల్గా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి అయితే రాలేదు. సో అది ఇంటర్నెట్లో ఎవరో రూపొందించి దాన్ని పెట్టడం జరిగింది. దాన్నే కొంతమంది యూట్యూబర్లు ఏంటంటే దాన్ని డౌన్లోడ్ చేసి ఎలా నింపాలన్నట్టు చెప్పడం జరుగుతుంది. అయితే తాజాగా 6 గ్యారెంటీల పైన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక తాజా స్పందన అయితే ఇచ్చారనమాట. కొత్త ఏడాదికి సంబంధించి వాళ్ళు శుభాకాంక్షలు తెలుపుతూ అభివృద్ధిలో రాష్ట్ర అగ్రభాగం ఉండనున్నట్టు ప్రభుత్వం ఆకాంక్షిస్తున్నట్టు తెలుపుతుంది. రైతుల విషయంలో ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి ఉంటామని చెప్తుంది. అండ్ పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల కోసం లక్షల మంది అర్హులు పదేళ్లుగా ఎదురు చూశారు. అతి త్వరలో వారి ఆశలు ఫలిస్తాయని చెప్పడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందుతాయి. ఆటో కార్మికులు, అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసం 5 లక్షల బీమా సౌకర్యాన్ని తీసుకొచ్చాం. అయితే జర్నలిస్టు సంక్షేమం కోసం కూడా ఇక అన్ని రకాలుగా ఈ పథకాలు అందరికీ లబ్ధి చేకూరేలా అర్హులైన వారికి అన్నట్టు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అయితే రేషన్ కార్డుల పైన ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ అయితే మన ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. 6 గ్యారెంటీల పైన, పథకాల పైన ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్తో ముందుకు వస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రస్తుతము చలామణిలో ఉన్న అప్లికేషన్ ఫామ్ అయితే ఫేక్ అనమాట. దాన్ని అయితే మీరు నమ్మకండి. అండ్ దానికోసం మీరు మీషో కానీ ఎక్కడన్నా జిరాక్స్ సెంటర్లకు కానీ వెళ్ళడం అయితే చేయకండి. అది అఫీషియల్గా అయితే రాలేదు. సో వన్స్ రాగానే నేను మన ఛానల్లో మరొకసారి అప్డేట్ అయితే తీసుకొస్తాను. ఎప్పటికప్పుడు బ్రేక్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా పేరిట సంబంధించిన పథకాలు అన్ని అప్డేట్స్ మన ఛానల్లో ఉంటాయి. So please do like and subscribe. This is Bhuvan signing out. Jai Hind.